హాయ్ గైస్, మళ్ళీ మా ఛానల్కు స్వాగతం. సెంటర్ సిటీ మీ ఆరోగ్య భాగస్వామి. నా పేరు నోజ్. మీరు చూస్తున్నది A N M thirteen pass for sure videos N S M కోసం, అంటే థర్టీన్ కామన్ డెరివేటివ్ ఎగ్జామ్ కోసం మేము వీడియోలు తయారు చేస్తున్నాం. ఇప్పటి వరకు మేము మొదటి అధ్యాయాన్ని పూర్తిగా కవర్ చేశాం. అది ఈక్విటీ డెరివేటివ్ బుక్స్లోని ఫస్ట్ చాప్టర్ డెరివేటివ్స్ యొక్క ప్రాథమికాలు మేము పూర్తిగా పూర్తి చేశాం. ఈరోజు మనం మాట్లాడబోయే అధ్యాయం రెండో అధ్యాయం ఇండెక్స్ను అర్థం చేసుకోవడం. అందువల్ల ఈరోజు మనం ఇండెక్స్ గురించి మాట్లాడతాం. ఇండెక్స్ అంటే ఏమిటి, ఇండెక్స్ యొక్క కాంపోజిషన్ ఏమిటి, ముందుగా మనం ఇండెక్స్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది అనేది అర్థం చేసుకుంటాం. అయితే ఈ అధ్యాయంలో మనం ఏమేం నేర్చుకోవచ్చో చూద్దాం, అర్థం చేసుకుందాం. అందువల్ల ఇండెక్స్ మరియు దాని ప్రాముఖ్యతను చూస్తాం, స్టాక్ మార్కెట్లోని వివిధ రకాల ఇండెక్స్లను పరిశీలిస్తాం, ఇండెక్స్ నిర్వహణ మరియు సంరక్షణను చూస్తాం, ఆ తర్వాత ఇండెక్స్ల అన్వయాన్ని కూడా తెలుసుకుంటాం. అయితే ఇప్పుడు మనం ప్రారంభిద్దాం. N S M series T common derivatives ఎగ్జామ్కు సంబంధించిన పుస్తకం ఈక్విటీ డెరివేటివ్స్లోని రెండవ అధ్యాయాన్ని ఇండెక్స్ను అర్థం చేసుకోవడం. మొదటి అంశం introduction to an index. Index అంటే ఏమిటి, దాని గురించి తెలుసుకుందాం. చూడండి, ఇండెక్స్ అనేది ఒక గణాంకపరమైన ప్రమాణం. ఇదొక సూచిక. ఇది ఆర్థిక వ్యవస్థలో జరిగే మార్పులను చూపిస్తుంది. ఇది ఆర్థిక వ్యవస్థలోని నిర్దిష్ట ప్రాంతంలో జరిగే మార్పులను సూచించే ఆర్థిక సూచిక. ఇప్పుడు ఇది హోల్డ్ అని చెప్పడంలో ఉద్దేశం ఇదే. నేను ఫైనాన్షియల్ మార్కెట్ల గురించి మాట్లాడితే ఇండెక్స్ అనేది సెక్యూరిటీల పోర్ట్ఫోలియో. ఇది ఒక నిర్దిష్ట మార్కెట్ను లేదా మార్కెట్లోని ఒక భాగాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది. ఉదాహరణకు ఏదో ఈ రోజు నేను మిమ్మల్ని అడిగితే మన ఈక్విటీ మార్కెట్ ఈ రోజు ఎలా ప్రవర్తిస్తోంది, మొదటి మీరు చూసేది మన ఇండెక్స్లను చూస్తారు. నిఫ్టీ ఎలా ప్రవర్తిస్తోంది, సెన్సెక్స్ ఎలా నడుస్తోంది అనేది చూస్తారు. మీరు స్పెసిఫిక్గా బ్యాంకింగ్ సెక్టర్ను చూడాలనుకుంటే మీరు బ్యాంక్ నిఫ్టీని చూస్తారు. మీరు ఐటీని చూడాలనుకుంటే మీరు నిఫ్టీ ఐటీని చూస్తారు. అందువల్ల ఇండెక్స్ అనేది మొత్తం ఆర్థిక వ్యవస్థను చూపిస్తుంది. అలాగే కొన్ని సెక్యూరిటీల భాగాన్ని కూడా చూపించగలదు, మార్కెట్లోని ఒక భాగాన్ని కూడా చూపించగలదు. అందువల్ల ఈ రోజున నేను మార్కెట్ ఈ సమయంలో ఎలా ప్రవర్తిస్తోంది అనేది చూడాలనుకుంటే అప్పుడు నేను చూస్తాను మార్కెట్లు ఎలా ప్రవర్తిస్తున్నాయి నిన్నతో పోలిస్తే. నేడు నిఫ్టీ పైకుందా లేదా నేడు క్రింద పడిందా, బ్యాంక్ నిఫ్టీ పైకుందా, బ్యాంక్ నిఫ్టీ క్రింద పడిందా, నిఫ్టీ ఐటీలో ఎలాంటి మార్పులున్నాయి. అందువల్ల నేను కేవలం ఇండెక్స్ను చూసి ఇండెక్స్ ఎలా ప్రవర్తిస్తోంది, ఆర్థిక వ్యవస్థ ఎలా ప్రవర్తిస్తోంది, ఆర్థిక వ్యవస్థలోని భాగాలు ఎలా ప్రవర్తిస్తున్నాయి అనేది అంచనా వేయగలను. ఇప్పుడు స్టాక్ ఇండెక్స్ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. చూడండి, స్టాక్ ఇండెక్స్ అనేది నేను మీకు చెప్పినట్లుగా మొత్తం మార్కెట్ మరియు ప్రత్యేకమైన రంగం యొక్క పనితీరును సూచిస్తోంది. అంటే నేను మీకు ఇప్పుడే చెప్పినట్లే మీకు నిఫ్టీ ఎలా ప్రదర్శిస్తోంది, బ్యాంక్ నిఫ్టీ ఎలా ప్రదర్శిస్తోంది అనేది తెలుసుకోవాలంటే మీరు ఆ ఇండెక్స్ని చూసి చెప్పగలరు. మరియు రెండవ ముఖ్యత ఏమిటంటే ఇది స్వయంగా పోర్ట్ఫోలియోలకు బెంచ్ మార్కుగా ఉంటుంది. అంటే మన పోర్ట్ఫోలియో పనితీరును కొలవడానికి మనం ఒక ఇండెక్స్ను బెంచ్ మార్కుగా తీసుకుంటాం.
ఉదాహరణకు కొన్ని మేనేజ్డ్ పోర్ట్ఫోలియోలు ఉన్నాయి. ఉదాహరణకు పిఎంఎస్లు, మ్యూచువల్ ఫండ్లు. వాటిలో మనం ఏమి చూస్తామంటే, ఎప్పుడు మ్యూచువల్ ఫండ్ ఫండ్ మేనేజర్ లేదా పిఎంఎస్ ఫండ్ మేనేజర్ పనితీరును అంచనా వేయడానికి బెంచ్ మార్కింగ్ చేయబడుతుంది. ఇండెక్స్లు ఈ విధంగా మనకు ఉపయోగపడతాయి. మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇవి మనకు అండర్లయింగ్ అసెట్స్ కూడా కావచ్చు. డెరివేటివ్స్ విషయానికి వస్తే, అందుకే నేను మీకు మొదటి అధ్యాయంలో డెరివేటివ్స్ గురించి చెప్పినప్పుడు, బేసిక్స్ కవర్ చేస్తున్నప్పుడు ఇండెక్స్ డెరివేటివ్స్ కూడా ఉండవచ్చని చెప్పాను. డెరివేటివ్ అంటే ఏమిటంటే దానికి స్వంత విలువ ఉండదు. ఆ విలువ ఎక్కడి నుంచో అంటే మరే ఇతర అండర్లయింగ్ అసెట్ నుండి వస్తుంది. అండర్లయింగ్ అసెట్ అనేది గోల్డ్ కావచ్చు, ఏదైనా బేసింత్ కావచ్చు, ఈక్విటీస్ కావచ్చు. అలాగే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ కూడా వస్తాయి, ఇండెక్స్ కూడా వస్తుంది. వీటి డెరివేటివ్స్ ఉండవచ్చు మరియు వాటిలో మనం ట్రేడ్ చేయవచ్చు. అందుకే ఇవే ఇండెక్సెస్ యొక్క ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్ ఇండెక్సెస్లో వేరువేరు రకాల గురించి తెలుసుకుందాం. అవేంటో చూద్దాం. మొదటిగా వస్తుంది మార్కెట్ క్యాపిటలైజేషన్ వెయిటెడ్ ఇండెక్స్. ఈ పద్ధతిలో లెక్కింపు ఎలా జరుగుతుందంటే, ప్రతి స్టాక్కి ఒక వెయిట్ ఇవ్వబడుతుంది. దాని మార్కెట్ క్యాపిటలైజేషన్ ప్రకారం ఏ స్టాక్కి ఎక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంటే ఆ స్టాక్కి ఎక్కువ వెయిట్ ఇవ్వబడుతుంది. మరియు మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఏమిటి? మార్కెట్ క్యాపిటలైజేషన్కు ఒక ఫార్ములా ఉంది. ఒక షేర్ యొక్క మార్కెట్ ధరను మార్కెట్లో అవుట్ స్టాండింగ్ మరియు ఫ్రీ ఫ్లోటింగ్ ఉన్న షేర్ల సంఖ్యతో గుణిస్తారు. అందువల్ల మీరు ఏదైనా షేర్ యొక్క మార్కెట్ ధరను మార్కెట్లో ఫ్రీ ఫ్లోటింగ్గా ఉన్న ఆ షేర్ యొక్క ఈక్విటీ షేర్ల సంఖ్యతో గుణిస్తే ఆ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ మీకు లభిస్తుంది. అందువల్ల ఈ ప్రత్యేక ఇండెక్స్లో ఆ షేర్లకు ఎక్కువ వెయిటేజ్ ఇవ్వబడుతుంది. అంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎక్కువగా ఉన్న షేర్లకు. దీనికి తర్వాత free float market capitalization index వస్తుంది. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఫ్రీ ఫ్లోట్ అంటే ఏమిటి? చూడండి, ఈక్విటీ హోల్డింగ్ అనేది విభజించబడుతుంది. కంపెనీలో వివిధ స్టేక్ హోల్డర్ల మధ్య ఈక్విటీని విభజించవచ్చు. అంటే కంపెనీలో ఈక్విటీలకు వేరువేరు స్టేక్ హోల్డర్లు ఉండవచ్చు. మరియు మీరు మార్కెట్లో షేర్ల సంఖ్యను చూస్తే సాధారణంగా ఏమవుతుందంటే వాటిని మార్కెట్లో ఫ్రీ ఫ్లోటింగ్గా పరిగణిస్తారు. అవి కామన్ పబ్లిక్కు ట్రేడింగ్కి అందుబాటులో ఉంటాయి. సాధారణంగా ప్రమోటర్లు మరియు ఇతర షేర్ హోల్డర్లు కలిపి ప్రస్తుతం తమ వద్ద యాభై నుండి యాభై ఒక శాతం కంటే ఎక్కువ షేర్లు ఉంచుతారు. ఇది సాధారణంగా కనిపించే విషయం. సాధారణంగా నలభై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది శాతం వరకు షేర్లను ఫ్రీ ఫ్లోట్గా ఉంచుతారని భావిస్తారు. మార్కెట్లో ఇది సాధారణంగా జరిగే ఫినామినా. షేర్లను ఫ్రీ ఫ్లోట్గా ఉంచుతారు. మరియు మనం ఇండెక్స్ను లెక్కించేటప్పుడు ప్రతి సెక్యూరిటీకి ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాప్ ఆధారంగా వెయిట్స్ ఇస్తాం. అంటే ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాప్ ఆధారంగా సెక్యూరిటీలకు వెయిట్ ఇచ్చి వాటిని ఇండెక్స్లో అసైన్ చేస్తే దాన్ని మనం free float market capitalization index అంటాం. ఇప్పుడు మూడవది ప్రైస్ వెయిటెడ్ ఇండెక్స్ చూద్దాం. ప్రైస్ వెయిటెడ్ ఇండెక్స్ అంటే ఏమిటి? ఇందులో స్టాక్ ఇండెక్స్లో స్టాక్ ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఈ రకమైన ఇండెక్స్లో మనం ఒక్క లైన్ గుర్తుంచుకోవాలి. ఎక్కువ ధర ఉన్న స్టాక్కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు. అంటే మార్కెట్ ప్రైస్ ఎక్కువగా ఉన్న స్టాక్కి ఇక్కడ ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు ఈ ప్రత్యేకమైన ఇండెక్స్లో.
అంటే ప్రైస్ వెయిటెడ్ ఇండెక్స్లో బుక్లో స్పష్టంగా రాసుంది, ఎక్కువ ధర ఉన్న స్టాక్స్కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు. అందువల్ల అవే ఇండెక్స్ పనితీరుపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. అంటే ఇండెక్స్ పనితీరులో ఎక్కువ భాగం ఆ స్టాక్దే అవుతుంది, దాని స్టాక్ ధర ఎక్కువగా ఉంటే. అందుకే మనం ఈ ప్రైస్ వెయిటెడ్ ఇండెక్స్లో గుర్తుంచుకోవాల్సింది ఇదే. నాలుగవది ఈక్వల్ వెయిటెడ్ ఇండెక్స్. ఇప్పుడు చూడండి, పేరు చెప్పినట్లే ఈక్వల్ వెయిటెడ్ ఇండెక్స్ అంటే ఎలాంటి భేదాభిప్రాయం లేదు. ఆ కంపెనీ లార్జ్ క్యాప్ అయినా స్మాల్ క్యాప్ అయినా అందరికీ ఈ ఇండెక్స్లో సమానమైన వెయిట్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఈక్వల్ వెయిటెడ్ ఇండెక్స్ ఉంటే అందులోని అన్ని కంపెనీలకు సమానమైన వెయిట్ ఇవ్వబడుతుంది. ఈ ఇండెక్స్ విలువ ఎలా లెక్కించబడుతుందంటే ఇండెక్స్లోని ప్రతి స్టాక్ ధరను కలిపి మొత్తం స్టాక్ సంఖ్యతో భాగించాలి. అందువల్ల ఆ విధంగా మనం ఈక్వల్ వెయిటెడ్ ఇండెక్స్ను లెక్కించవచ్చు. ఇప్పుడు మనం మంచి ఇండెక్స్ల లక్షణాలు ఏమిటో అర్థం చేసుకుందాం. చూడండి, ఒక మంచి ఇండెక్స్లో ఏమేమి లక్షణాలు ఉండాలి అనేది మనం తెలుసుకుందాం. మీ స్క్రీన్పై కనిపిస్తున్నాయి. ఇది మార్కెట్ ప్రవర్తనను ప్రతిబింబించాలి. ఇది నెంబర్ వన్ విషయం ఒక ఇండెక్స్లో ఉండాల్సింది. అది మార్కెట్ ప్రవర్తనను ప్రతిబింబించాలి. ఉదాహరణకి నిఫ్టీలో సాధారణంగా యాభై స్టాక్స్ ఉంటాయి. మీరు కేవలం నిఫ్టీని చూసి ఈ రోజు ఇండియన్ ఈక్విటీ మార్కెట్ ఎలా ఉంది అనేది చెప్పగలరు. నిఫ్టీలో ప్రధానంగా టాప్ కంపెనీలు ఉంటాయి. మనం అన్ని ప్రత్యేకమైన విభాగాల్లోని టాప్ కంపెనీలను తీసుకుని నిఫ్టీని రూపొందించారు. అందువల్ల మనం నిఫ్టీలో ఏదైనా మార్పు జరిగినప్పుడు, ఉదాహరణకి నిన్నతో పోలిస్తే నిఫ్టీ ఈరోజు ఒక శాతం పెరిగింది లేదా ఒక శాతం తగ్గిందనుకుంటే మనం చెప్పగలం ఈరోజు మొత్తం మార్కెట్ ప్రవర్తన ఎలా ఉందో. కాబట్టి ఒక మంచి ఇండెక్స్ అలా ఉండాలి. అది మొత్తం మార్కెట్ను ఒక విధంగా ప్రతిబింబించాలి. రెండవ విషయం ఏమిటంటే అది స్వతంత్రమైన మూడవ పార్టీ ద్వారా లెక్కించబడాలి. ఎలాంటి మార్కెట్ పార్టిసిపెంట్ ప్రభావం లేకుండా ఉచితంగా ఉండాలి. అంటే ఇండెక్స్ తయారు చేస్తున్నప్పుడు ఎలాంటి మార్కెట్ పార్టిసిపెంట్ ప్రభావం ఉండకూడదు. ఆ లెక్కింపు పూర్తిగా స్వతంత్రంగా జరగాలి. అది మూడవ పార్టీ నుండి రావాలి, ఎలాంటి మార్కెట్ పార్టిసిపెంట్ మార్కెట్ నుండి కాదు. ఏదైనా పార్టిసిపెంట్ తన ఇష్టానుసారం ఇండెక్స్ను మార్చి ఏదైనా అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం లేదా తక్కువ ఇవ్వడం జరగకూడదు. అది మూడవ పార్టీ నుండి రావాలి మరియు ఆ మూడవ పార్టీ ప్రొఫెషనల్గా ఉండాలి. ఇది నిర్వహించడానికి ప్రొఫెషనల్ టీం ఉండాలి అని చూస్తున్నారు. ఇవి మంచి మార్కెట్ ఇండెక్స్ యొక్క లక్షణాలు. ఇప్పుడు మనం ఇంపాక్ట్ కాస్ట్ను అర్థం చేసుకుందాం. ఇంపాక్ట్ కాస్ట్ అంటే ఏమిటి? ఒక సింపుల్ లైన్ చదవండి. స్టాక్ మార్కెట్ సందర్భంలో లిక్విడిటీ అంటే పెద్ద ఆర్డర్లో ధరలను మార్చకుండా అమలు చేయగలగడం. అంటే మార్కెట్లో లిక్విడిటీ ఎక్కువగా ఉండాలి. ఉదాహరణకి ఒక స్టాక్ ఉందని అనుకోండి. పెద్ద ఆర్డర్ వచ్చినప్పుడు ఆ స్టాక్ ధర చాలా వేగంగా పైకి లేదా కిందకి పోతుంది. నేను చాలా పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడానికి వస్తే స్టాక్ ధరను చాలా వేగంగా పైకి తీసుకెళ్లగలను. అలాగే నేను చాలా ఎక్కువగా అమ్మడానికి వస్తే కూడా ధరను చాలా వేగంగా కిందికి తీసుకెళ్లగలను.
నా వద్దున్న క్వాంటిటీ ఎక్కువగా ఉంటే నేను అమ్ముతున్నప్పుడు ఆ స్టాక్ ధర పడిపోవచ్చు. అందువల్ల ఈ విషయం మార్కెట్లో ఉండకూడదు. మార్కెట్లో ఏమి ఉండాలి అంటే లిక్విడిటీ ఎలా ఉండాలి, పెద్ద ఆర్డర్లు ధరను మార్చకుండా ఎగ్జిక్యూట్ అవ్వాలి. అంటే మన పెద్ద ఆర్డర్లు మన ధర వద్దే పూర్తవ్వాలి. అలాగే ధరలో ఎక్కువ ఊగిసలాట కూడా ఉండకూడదు. ఈ విధంగా మన ఇంపాక్ట్ ఖర్చు తక్కువగా ఉండాలి. అంటే పెద్ద ఆర్డర్లు ధరను మార్చకుండా ఎగ్జిక్యూట్ అవ్వాలి. ఇప్పుడు ఇండెక్స్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఇండెక్స్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది? చూడండి, ఇండెక్స్ నిర్మాణం అంటే ఇండెక్స్ను ఏ విధంగా నిర్మించాలి అన్నది. ఇండెక్స్ను నిర్మించడానికి మీరు ఏ విధమైన పద్ధతిని ఉపయోగించబోతున్నారు? మీరు ప్రైస్ వెయిటెడ్ ఇండెక్స్ తీసుకుంటారా? ఈక్వల్ వెయిటెడ్ ఇండెక్స్ తీసుకుంటారా? ఫ్రీ ఫ్లోట్ తీసుకుంటారా? మీరు ఏ ఇండెక్స్ తీసుకుంటారు? ఇవన్నీ ఇందులోకి వస్తాయి. తర్వాత మెయింటెనెన్స్ మరియు రివిజన్ ప్రాసెస్ జనరలిస్ట్గా చేయబడుతుంది. దానికి ఒక స్పెషలైజ్డ్ ఏజెన్సీని హైర్ చేస్తారు. అందులో ఏమేమి ఉంటాయంటే ఇండెక్స్ నిర్మాణం కూడా ఉంటుంది. ఇండెక్స్ మెయింటెనెన్స్ తర్వాత ఇండెక్స్ రివిజన్. అంటే ఇండెక్స్ మెయింటెనెన్స్ మరియు ఇండెక్స్ రివిజన్ అంటే ఏమిటంటే, ఉదాహరణకి మీరు ఒక క్రైటీరియా సెట్ చేశారనుకోండి, ఆ క్రైటీరియాను ఒక కంపెనీ ఫాలో అవ్వకపోతే ఆ కంపెనీని ఇండెక్స్ నుంచి తీసేస్తారు, మరో కంపెనీని ఇండెక్స్లో చేర్చేస్తారు. అందుకే దీన్ని ఇండెక్స్ మేనేజ్మెంట్ అంటారు. ఇండెక్స్ రివిజన్ సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. ఈ విధంగా ఇండెక్స్ను నిర్వహిస్తారు. చూడండి, కొన్ని ముఖ్యమైన ఇండెక్స్లను నేను మీకు ఇండియాలో చూపిస్తున్నాను. చూడండి, ఇవే. ఇవి భారతదేశంలో కొన్ని ప్రముఖ ఈక్విటీ ఇండెక్స్లు. బీఎస్ఈలో ఎస్ఎన్పి బీఎస్ఈ సెన్సెక్స్ ఉంది, తర్వాత బీఎస్ఈ సెన్సెక్స్ నెక్స్ట్ ఫిఫ్టీ ఉంది, తర్వాత బీఎస్ఈ హండ్రెడ్ వస్తుంది, B S E two hundred, B S E five hundred కూడా ఉన్నాయి. అదేవిధంగా నిఫ్టీ ఫిఫ్టీ కూడా ఉంది. Nifty next, Nifty hundred, Nifty two hundred, Nifty five hundred కూడా ఉన్నాయి. అంటే నిఫ్టీ ఫిఫ్టీలో మొత్తం యాభై స్టాక్స్ ఉంటాయి. ఇవి బేసిక్గా మార్కెట్ క్యాపిటలైజేషన్ చూపిస్తాయి. నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీలో తదుపరి యాభై కంపెనీలు ఉంటాయి. టాప్ వంద కంపెనీలు నిఫ్టీ హండ్రెడ్లో ఉంచబడ్డాయి. అందుకే ఈ విధంగా ఇండియాలో ఇండెక్స్లు రూపొందించబడ్డాయి. ఇవి భారతదేశంలో ప్రధానమైన సూచికలు. ఇప్పుడు మనం సూచికల వినియోగాల గురించి మాట్లాడుకుందాం. ఈ సూచికలను మనం ఎక్కడెక్కడ ఉపయోగించవచ్చు అనేది చూద్దాం. ఒక విధంగా చూస్తే సూచిక ఫండ్ అనేది సూచికల యొక్క మొదటి మరియు ప్రధానమైన వినియోగం. అది సూచిక ఫండ్లో ఉంటుంది. అయితే సూచిక ఫండ్లు అంటే ఏమిటి? ఈ ఫండ్ల పని ఏమిటంటే సింపుల్గా చెప్పాలంటే సూచికను అనుకరించడం. అంటే మన మ్యూచువల్ ఫండ్లలో ఉన్న సూచిక ఫండ్లు ఏం చేస్తాయంటే ఫండ్ మేనేజర్ సూచికలో ఉన్నదాన్ని అనుకరించేలా ఒక ప్రతిరూపాన్ని తయారు చేస్తారు. అంటే ఒక మ్యూచువల్ ఫండ్ అంటే నిఫ్టీ ఫిఫ్టీ అనే ఫండ్ను ప్రారంభిస్తున్నారు. దానికి పేరు నిఫ్టీ ఫండ్. అయితే నిఫ్టీలో ఉన్న యాభై కంపెనీల వాటా ఎంత ఉంటే అదే వాటాను తమ పోర్ట్ఫోలియోలో కూడా అదే ప్రొపోర్షన్లో ఉంచుతారు, ట్రాకింగ్ ఎర్రర్కు లోబడి. అంటే చెప్పాలంటే పనితీరు కూడా అదే విధంగా ఉంటుంది. అలాగే పోర్ట్ఫోలియో నిర్మాణం కూడా పూర్తిగా అదే విధంగా ఉంటుంది. అవి ఇండెక్స్ ఫండ్స్ అని పిలుస్తారు. ఇవి ఇండెక్స్లో ఉన్న షేర్లను అదే ప్రపోర్షన్లో ఇన్వెస్ట్ చేస్తాయి. ఆ ఇండెక్స్లో ఉన్న షేర్ల వాటా ఎంతైతే దాని తర్వాత మనం ఇండెక్స్ డెరివేటివ్స్కి వస్తాం. ఇప్పుడు చూడండి, ఇండెక్స్ డెరివేటివ్స్ అంటే నేను మీకు చెప్పినట్టు డెరివేటివ్స్ మరియు కాంట్రాక్ట్ విలువ, ఇవన్నీ అండర్లయింగ్ నుండి ఉద్భవిస్తాయి. ఇక్కడ అండర్లయింగ్ అసెట్ అంటే ఏమిటి? అండర్లయింగ్ అసెట్ అంటే ఇండెక్స్. ఇందులో ఇండెక్స్ ఫ్యూచర్ ఉండొచ్చు, ఇండెక్స్ ఆప్షన్ ఉండొచ్చు. ఇక్కడ మీరు ఇండెక్స్లో ఫ్యూచర్స్ ద్వారా కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ ద్వారా ట్రేడ్ చేయవచ్చు. దాని తర్వాత మూడవది ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ వస్తాయి. ఇవి ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యే ఫండ్స్ మరియు ఇవి సాధారణ ఫండ్స్తో పోలిస్తే అనేక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. అందువల్ల వీటిని ఎక్స్చేంజ్లో కొనుగోలు చేయవచ్చు, అలాగే ఎక్స్చేంజ్లోనే అమ్మ కూడా చేయవచ్చు. ఇందులో ఇంట్రాడే ట్రాన్సాక్షన్స్ కూడా సాధ్యపడతాయి. మీ ఫండు ఈటీఎఫ్ కూడా ఆ బాస్కెట్ ట్రేడింగ్లో చిన్న డినామినేషన్లో తక్కువ ట్రాన్సాక్షన్ ఖర్చులతో ట్రేడ్ చేయవచ్చు. సాధారణంగా వీటి ట్రాన్సాక్షన్ ఖర్చులు కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. అంటే మ్యూచువల్ ఫండ్. అంటే ఇండెక్సెస్కు మూడు అప్లికేషన్స్: ఇండెక్స్, ఇండెక్స్ డెరివేటివ్స్ మరియు మన exchange traded funds. So guys, chapter రెండులో ఇదే ఉంది. ఇప్పుడు మనం కొన్ని ప్రశ్నలు చూస్తాం. ప్రశ్న నంబర్ వన్, స్టేట్ ఫాల్స్. సిస్టంలో తక్కువ లిక్విడిటీ వల్ల ఇంపాక్ట్ ఖర్చు పెరుగుతుంది. ఈ స్టేట్మెంట్ ప్రకారం మనం చూసినప్పుడు సిస్టంలో లిక్విడిటీ పూర్గా ఉన్నప్పుడు ఇంపాక్ట్ ఖర్చు తక్కువగా వస్తుందని చెప్పాడు. కానీ వాస్తవానికి ఇది తప్పు. సిస్టంలో లిక్విడిటీ పూర్గా ఉన్నప్పుడు మీ ఇంపాక్ట్ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సరైన సమాధానం ఇది ఫాల్స్. లిక్విడిటీ పూర్గా ఉన్నప్పుడు మీ ఇంపాక్ట్ ఖర్చు తక్కువగా ఉండదు. సిస్టంలో లిక్విడిటీ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు అంటే పెద్ద పెద్ద ట్రేడ్స్ కూడా మీరు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు ప్రైజ్ను మార్చకుండా. రెండవ ప్రశ్న, క్రింది వాటిలో ఏ ఖర్చు నిజంగా మార్కెట్ పార్టిసిపెంట్ ద్వారా చెల్లించబడదు కానీ లిక్విడిటీ లేకపోవడం వల్ల వస్తుంది? సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ఖర్చు, ఇంపాక్ట్ ఖర్చు, బ్రోకరేజ్ వంటి ఛార్జీలు. నేను మొదటి ప్రశ్నలో కూడా చెప్పినట్లుగా లిక్విడిటీ లేకపోవడం వల్ల మన ఇంపాక్ట్ ఖర్చు పెరుగుతుంది. కాబట్టి సమాధానం బి, ఇంపాక్ట్ ఖర్చు. ఇది చాప్టర్ నెంబర్ రెండు నుండి. ఇది ఇండెక్స్ గురించి. ఆశిస్తున్నాను మీకు అర్థమైంది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోలు చూడాలంటే ఐ బటన్పై క్లిక్ చేయండి. సో గైస్, ఇది ఎక్విటీ డెరివేటివ్ పుస్తకం నుండి రెండవ అధ్యాయం. మేము ఇంకా మరిన్ని వీడియోలు తయారు చేస్తున్నాము NISM పదమూడు ఎగ్జామ్ కోసం. ఇది స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ ఎగ్జామ్. ఇదే విషయమై అంటే డెరివేటివ్స్ పుస్తకం, ఎక్విటీ డెరివేటివ్స్ పుస్తకంలో రెండవ అధ్యాయం గురించి ఇవి. ఈ వీడియో ఇక్కడ ముగిసింది. వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు.